R K Kanna creations. Friends, మరి ఈ వీడియోలో వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో పొట్టేలు పిల్లల రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకుందాం. మరి ఇక్కడ మనకి వీడియోలో కనిపిస్తున్నటువంటి జ- పొట్టేలు పిల్లలు వచ్చేసి జత వచ్చేసి పదహారు వేలు, సిక్స్టీన్ థౌసండ్కి అయితే సేల్ అయిపోయినాయంట. మరి మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. పెద్ద సైజు కానీ చిన్న సైజు కానీ ఆల్మోస్ట్ పొట్టేళ్ళ రేట్లు అయితే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాగున్నావా?
బాగున్నా.
ఆ. ఎవరి మనమేనా?
మనమే.
ఏం చెప్తున్నావు రేటు?
నేను పంతొమ్మిదిన్నర చెప్తుండగా వాళ్ళు పంతొమ్మిది వేలు అంటున్నారు.
ఐదు వందలేనా తేడా?
ఐదు వందల మీద ఉంది.
దగ్గరకు వచ్చింది బేరం.
వాళ్ళు పంతొమ్మిది అంటున్నారు, నేను పంతొమ్మిదిన్నర అంటున్నా.
కానిలే, చెరో మాట అనుకుంటే తెగుతుంది, బిగ్గర పట్టుకుంటే కాదు. ఇంకా ఎన్ని ఉన్నాయి పిల్లలు?
ఒకటి దాకా ముప్పై వేలు.
ఒకటి దగ్గర ఇరవై తొమ్మిది పిల్లలు మొత్తానికి. ఆ, వ్యాపారం అయితే దగ్గరకు వచ్చింది. ఆ, బాగున్నా?
అననా అడిగాను. తాతనే పదిహేనున్నర అంటున్నా, ఆయన పంతొమ్మిది.
వ్యాపారం అయితే నడుస్తుంది. ఐదు వందల కాడ వ్యాపారం అయితే ఉందంట. ఇక్కడ పొటేళ్ళు అయితే ఆల్మోస్ట్ మార్కెట్కి అయితే పొటేళ్ళు ఎక్కువగా వచ్చినాయి. ఎన్నున్నాయి పెద్ద పొటేళ్ళు? ఎన్నున్నాయి పొటేళ్ళు?
ఒకటి తక్కువ వంద ఉన్నాయి.
ఒకటి తక్కువ ఉందా? ఏం చెప్తున్నావు రేటు?
మొత్తం మొత్తమా?
ఆ, జత ఏం చెప్తున్నావు మొత్తం మొత్తం?
జతనా?
ఉమ్.
జత చెప్తున్నా, జత పంతొమ్మిది వేలు.
జత పంతొమ్మిది వేలు. జోడి వచ్చేసి నైన్టీన్ థౌసండ్ చెప్తున్నారు. అవి రెండు రెండు ఇరవై ముప్పై అంటే మళ్ళీ రేటు పెరుగుతుంది. కట్ట కట్ట అంటేనే ఆ రేటు. మరి ఆ రేటు ఒక ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు తగ్గే అవకాశం అవుతుంది. వ్యాపారమా రైతుల మీరు?
వ్యాపారం.
వ్యాపారమేనా? ఎక్కడ మనది?
ఇది గన్పూర్, కిలో గన్పూర్.
కిలగనపురం. Okay okay. పిల్లలు అయితే ఈ విధంగా ఉన్నాయి.
ఏమో తీసుకున్నారు పిల్లలు వనపర్తి మన ఏం కాదు.
ఎట్లా పడ్డాయి? ఎట్లా పడ్డాయండి? పన్నెండు వేల నాలుగు వందలు జోడి. జోడి వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ మరి. నెల్లూరు జోడి పొట్టేలు పిల్లలు. వ్యాపారం అయితే నడుస్తుంది, రెండు దిక్కుల వ్యాపారం నడుస్తుంది. ఇక్కడ వీళ్ళు అడుగుతున్నారు, అక్కడ వాళ్ళు అడుగుతున్నారు. పోటీ బేరం అయితే లాస్ట్కి వస్తే మరి పైన అయితే
పంతొమ్మిది తీసుకుంటా ఇప్పుడు వాళ్ళతోటి అనలేదు కానీ నేను నీకు ఇస్తా.
ఇవి వచ్చేసి జోడి twenty thousand twenty thousand six hundred price. మరి ఇరవై వేల ఆరు వందలకి అయితే సేల్ అయిపోయినట్టు. అవి ఆల్మోస్ట్ వ్యాపారం అయిపోయింది, డబ్బులు వేసుకుంటున్నారు. మార్కెట్కి అయితే ఇప్పుడు పిల్లల సీజన్, మళ్ళీ గొర్రెల సీజన్ అయిపోయింది. ఇప్పుడు ఎండాకాలము గొ- బుడ్డల బొడ్డు ఆ పొడ్డు ఈ పొడ్డు జమ చేసుకొని మరి మొత్తానికి పిల్లలు అయితే సాకుతూ ఉంటున్నారు. వస్తున్నా వస్తున్నా నీతోటికే వస్తున్నా.
ఏ మమ్మల్ని చెప్పాలా లైవ్లో?
ఆ, బా- బాగున్నావా?
ఏ బాగున్నా.
ఎన్ని వేలు ఉన్నాయి?
ఇవే ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు వేలు. ఏం చెప్తున్నా రేటు?
రేటా పదమూడు లక్షలు చేసినాయి.
అమ్మినట్టున్నావు కదా కొన్ని?
అమ్మినాను.
మొత్తం అమ్మినావా?
మొత్తం మీనే.
ఎట్లా అమ్మినావు?
పదమూడు లక్షల.
పదమూడు లాగా అమ్మినావు. ఆ. జోడి వచ్చేసి థర్టీన్ థౌసండ్ ప్లస్. మరి పదమూడు వేల దాకా అయితే అమ్మిండంట. మరి
నీళ్ళపల్లె.
ఎన్ని వేలనా? ఎన్ని వేలు?
ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు అంటే ఎంత ఎక్కువ రావచ్చులే.
ముప్పై నాలుగు వేలు.
నలభై నలభై నాలుగు.
నలభై నాలుగు.
ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చులే, ఓ పిల్ల చెప్పనీకి రాదు.
నా చెప్పనికే రాదు అది.
నీళ్ళపల్లి వాళ్ళు అంటే టికెట్లే ఉంటారు నీళ్ళపల్లి కదా.
మేమే అనేది బాగా
అవలే నిన్నెందుకు తీయను, నేను బాగా తీస్తా.
అదే వచ్చేది కదా.
దానికి కట్టకట్ట బేరం అయితే పోయినాయంట. మరి రేట్ ఏ విధంగా ఉందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి వారం వీడియో తీయాలంటే మీరు లైక్ చేయాలి. మరి అదేవిధంగా కామెంట్ పెట్టండి, వీడియోలు చేయమంటేనే చేద్దాం. ఏమన్నా ఎన్ని ఉన్నాయి?
ఏమన్నా యాభై ఐదు
ఇవేన్ని ఉన్నాయి పిల్లలు? యాభై ఐదు పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తున్నావు రేటు? ఎట్లా అడుగుతున్నారు?
పన్నెండున్నర చెప్తున్నా.
పన్నెండున్నర చెప్తున్నావు. ఎట్లా అడుగుతున్నారు?
పదకొండు అక్కడ అడుగుతున్నారు.
ఆ మంచి డబ్బులు ఇస్తాడే.
డబ్బులు ఒక పిల్లకి అడుగుతున్నాడు.
ఒక పిల్ల అడుగుతున్నావా? ఎట్లా అడుగుతావి, ఎట్లా చెప్తున్నావు?
రెండు వందలు తక్కువ
యాది పిల్ల యాది? అదే అవులే,
లేపా.
కాని కానిలే అనుకోని షూరో మాట అనుకుంటే అవుతుంది. పిల్లలు అయితే విధంగా ఉంది.
ఇక్కడే ఇక్కడే
ఒకసారి నెంబర్ చెప్పు నీది. నీ నెంబర్ చెప్పు, నీ నెంబర్ చెప్పు.
నంబర్ ఇప్పుడు చెప్పలేను లేక కలుకుంది.
కాల్ ఆ పిల్లలు వేస్తున్నారా?
ఆడ పిల్లలు వేస్తున్నారు.
Okay okay. Nine triple six eight three nine seven double two. Okay okay. వ్యాపారం అయితే నడుస్తుంది. పిల్లలు అయితే ఇవి వచ్చేసి పదమూడు వేలు రెండు వందల దాకా అంటున్నారు. రెండు వేలు తీసేస్తున్నారట మొత్తానికి. వ్యాపారం అయితే నడుస్తుంది.
పదమూడు వేల
పదమూడు వేలు పదకొండు వేలకు డెబ్బై ఐదు రూపాయలు తక్కువనా? యాభై రూపాయలు తక్కువ. పదకొండు వేలకు యాభై రూపాయలు తక్కువనంట. ఇక్కడ నెల్లూరు జోడిపి పొట్టేలు కట్టలు కట్టలు వచ్చినాయి, కానీ ఆల్మోస్ట్ తక్కువనే వచ్చినాయి ఈసారి. వారం వారం ఒక రకంగా వస్తుంటాయి. సీజన్ అన్ సీజనల్ బట్టి మార్కెట్కి అయితే పొట్టేలు పిల్లలు వస్తుంటాయి. మరి పెద్ద సైజు పొట్టేళ్ళ రేట్లు కూడా చూద్దాం. మరి నెల్లూరు జోడిపి పొట్టేళ్ళ రేట్లు చూద్దాం. ఏం రేటు ఉన్నాయి?
పది లక్షలు చెప్తున్నారు, ఎనిమిది లక్షలు అడుగుతున్నారు.
పది లాగా చెప్తే ఎనిమిది లాగా అడుగుతున్నారు. జోడి వచ్చేసి టెన్ థౌజండ్ చెప్తున్నారు, ఎయిట్ థౌజండ్ అడుగుతున్నారట.
నువ్వు అడగాలి.
అయితే నడుస్తుంది. మనమేనా ఇవన్నీ?
అనా ఈ ఐదు మనవి, మొత్తం మనవే.
అన్నీ మనమేనా ఇవి? నాలుగు పెద్ద మొత్తం మనమేనా? ఈ ఎక్కడెక్కడ పొట్టేళ్ళు కూడా తాగుతున్నాయి ఇప్పుడు?
అవు,
మరి ఎక్కడ బేట షెన్కెళ్ళి అటకెళ్ళి అటుకెళ్ళి అవుతావు షెర్ వెనుక దానేసా ఏమన్నా?
అడిగెళ్ళి చెరువేనికి అడిగెళ్ళి పోతున్నావు. ఏం లేదు, ఊకనేసు.
ఏం రేటు నాన్న ఇవి? పెద్ద సైజు ఏమన్నా చిన్న ఏం రేటు?
ఇవేనా? ఈ పదమూడు వేల ఐదు వందలు చెప్పిన జత.
చిన్నవి పదమూడు వేల ఐదు వందలు చెప్పిండు జత. ఇవి పెద్దవి
పెద్దవి ముప్పై రెండు చెప్పిన జత.
ముప్పై రెండు. నీడకు పెట్టినావు, ఎండకు పెడితే చక్క అంటాయి, నీడకు పెడితే కళ్ళు తప్పుతాయి.
అంతే కదా. గణేష్ ఇక్కడ గుందనైనా
పొద్దు తప్పింది. మరి పిల్లలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నెంబర్ చెప్పను ఒకసారి మీది.
నాయన ఫోన్ నెంబర్ అక్కడ చెప్పు.
Double nine four eight double three zero eight
Seven five.
seven five last. Okay okay. Rate అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేట్ మాట్లాడుకున్నదామంటే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఇవి పొట్టేలు వ్యాపారం నడుస్తున్నాయి. అడుగుతున్నారా?
అదే పిల్ల ఏడు వేలు అడిగితే ఇస్తలేను తెలుసా? తొమ్మిదిన్నర అయిపోయిందా? పట్టుకో, గట్టిగా ఉంది, సాక్కొని ఉంది, కూరాకు
ఇక్కడ ఈ కన్నిపిల్ల వచ్చేసి తొమ్మిదిన్నర తొమ్మిది వేల ఐదు వందలు చెప్తుంది.
ఉంది.
వచ్చేసి జోడి వచ్చేసి పది పదివేల ఏడు వందల దాకా సేల్ అయిపోయినట్ట. పదివేల ఏడు వందలు, టెన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్. నీవేనా పిల్లలు? నువ్వేనా కట్ట యాదన ఏర్పడుతువే?
నేనే ఏర్పాటు.
సపరేట్ సపరేట్ అమ్మినావు కదా. జోడి వచ్చేసి నైన్ థౌసండ్ రూపీస్. మరి జత తొమ్మిది వేలకైతే సేల్ అయిపోయినాయి.
జత
పిల్లలు సన్నవి,
చిన్నవే.
పెద్ద పిల్లలు అయితే ఈ రేటు ఎక్కువ కావాలా?
ఏడు వేలు పెద్దవైతే.
జత పద్నాలుగు వేలు కావాలి.
ప- పద్నాలుగు.
సరుకు మంచిగా మేలైన సరుకు వచ్చలేదు, మామూలు సరుకు సన్న సరుకు వచ్చింది మొత్తం మార్కెట్ ఈరోజు అయితే నెల్లూరు జోడిపి. ఏం మార్కెట్ డల్ ఉంది కదా? ఏం లేదు. రేటు ఉన్నాయా ఈ సరుకువి? బాగున్నావా?
బాగున్నామన్నా. ముప్పై ఆరు వేలు చేస్తా ఉన్నాయి.
జత ముప్పై ఆరు వేలు, జోడి వచ్చేసి థర్టీ సిక్స్ థౌసండ్గా చెప్తున్నారు. ఇట్లా సరుకు ఆడ మడకబడ్డది, కొనేటోళ్ళు లేరు.
ఒకటే.
ఇదొకటేనా? ఎట్లా పడ్డది?
ఇరవై.
ఇరవై వేల. ఒకటి వచ్చేసి ట్వంటీ థౌసండ్ అట. విత్తనానికని తీసుకున్నారట. ఏ మీరు గుంజులాడుతున్నారు
ఆయన తక్కువ రేటుకి ఇస్తలేడు.
ఎట్లా అంటున్నారు? ఎట్లా చెప్తున్నారు?
ఓ ఆయన పదమూడు వేలు చెప్తుండు, నేను పదకొండు వేలు అంటే ఆయన ఇస్తలేడు.
రెండు వేలు తేడా ఉంది. పదమూడు వేలు చెప్తున్నారంట. కొడతేలే ఎంత మంచి నీరలు కాపుతున్నాడు.
అవు బాగా మాట్లాడుతున్నా.
అమ్ముతీవా ఏమన్నా? ఏం అమ్ముతీవి?
ఐదు
ఐదు
ఐదు ఆడ ఎత్తనే కదా చెప్పు.
చెప్తానే ఉంటాడు.
ఐదు అమ్మినా పొడేన్లే పొడేన్లే
ఏంటి అమ్మితే పొడేన్లా గోర్ర? పొటేన్లే. ఓకే ఓకేలే.
ఎంత కమ్మినావు? ఎంత తీసుకోండి?
ఒకటి పదకొండు పదకొండు లేక అమ్మినా.
యా ఊరు? యా ఊరు?
ఇరాపురం బుడ్డ
ఈరాపురం. ఏం పేరు?
ఏం మీరు మీరే ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలో ఏమవుతాడు వరుసకు దోశ లేక
మేము గుద్దులు మనలోళ్ళు గుద్దులలో.
మార్కెట్ పడిపోయింది, ఇది చాలా ఇబ్బంది అయింది ఇప్పుడు.
మార్కెట్ పడిపోయింది, నీ పొటేళ్ళు పొటేళ్ళు వండుకున్నాయి కదా.
ఏమ్రా
పండుకొని పండుకొని కాళ్ళ తిప్పులు గుంజినట్టు గుంజినాయి. ఏం ఇవే మూడే తెచ్చినా ఇంకేమన్నా తెచ్చింటివి అమ్మినావా?
ఇదే ఇట్లా అయింది మార్కెట్. అనంగా పోయినాయి ఆరుండే, మూడు మిలిగినాయి.
మొత్తం మొత్తం పోయిన వాళ్ళు ఉండరు అట్లా అంటే నువ్వు ఆరన్న అమ్మినావు.
కొద్దిగా అయిందన్నా, మార్కెట్ డౌన్ అయింది.
ఏం రేటుకి అమ్మితే అమ్మినేటివి?
పై నలభై ఐదు వేలు జత.
ఇదే ఇదే మళ్ళా పెద్ద మాల?
పెద్ద మాల్ పెద్దది.
అవులే అవులే. ఎవరు మనదే? ఎవరు?
నాసంపల్లేనా?
నాసంపల్లి. ఈ నాసంపల్లి. ఏం పేరు పెద్దనా?
కుర్మాయ్
ఇంటికాడ తాకినా గొర్రెలు అవి?
ఇంటికాడ.
ఇంటికాడ తాకినావు. బాగా ఏం దానా ఇచ్చలేనట్టు నువ్వు వదనకు పెద్ద వేరి.
దాన దాన తింటేనే ఇవి గట్టిగా ఉంటాయన్నా, దాన తినకపోతే ఎంకర్లు బొక్కిగా ఉంటాయి.
వదన ఉంది కానీ మామూలు వదన ఉంది ఇప్పుడు కాలం ఇట్లా
లేదు సారు, నువ్వు చెయ్యేసి చూసుకో.
లే ఉండిలే. అయితే ఈ విధంగా ఉంది. మంచి మేలైన సరుకు ఉంది, మామూలు సరుకు ఉంది, అన్ని రకాల సరుకు అయితే ఉంది మార్కెట్లో. తండ్రి కొడుకు ఇద్దరు బేరం చేస్తున్నారా? అందరు వేరే వాళ్ళు ఉన్నారు ఎవరైనా? ఏం రేటు ఉన్నారా జత ఇవి? జత యాభై వేలు. జోడి వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నాను.